Hi friends, welcome back to our channel. నేను మీషోలో beads తీసుకున్నప్పుడు వాళ్ళు విజిటింగ్ కార్డ్ చిన్నది ఒకటి పెట్టారనమాట. సో వాళ్ళని అయితే వాట్సాప్ నెంబర్ ఇచ్చారు దాంట్లో, అందుకని నేను వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయితే మీరు వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చండి అని చెప్పారనమాట. సో నేను వెబ్సైట్కి వెళ్ళి ప్రైజెస్ చెక్ చేశాను. సో రీజనబుల్గానే అనిపించింది, ఆర్డర్ పెట్టేశాను అనమాట. సిఓడి అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాలి. థౌజండ్ పైన బిల్ చేస్తే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, కానీ జిఎస్టీ అయితే యాడ్ చేశారు. త్రీ ఫోర్ డేస్కి వచ్చేసిందండి నా పార్సల్. పార్సల్ కూడా బాగా గట్టిగా చేశారు, బాగా నీట్గా చేశారు, క్వాలిటీ కూడా బాగుంది, చెప్పినవన్నీ వచ్చాయి. కానీ సిక్స్ కట్ బ్యాంగిల్ అయితే మిస్ అయిపోయింది. వాళ్ళు పెట్టిన బిల్లో కూడా అది మెన్షన్ చేశారనమాట, six six cut bangle out of stock అని చెప్పేసి. సో నేను మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఇలా నాకు రాలేదండి అంటే చెక్ చేసి మళ్ళీ రీఫండ్ కూడా చేసేసారండి. ఇందాక నేను ఇంతకుముందు వీడియోలో ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను ఆర్డర్ పెట్టుకున్నాను అని చెప్పాను, దానికి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ ఏమో అయ్యిందండి. వాళ్ళకైతే నేను ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు అడిగి నాకు ఈ ఐటమ్స్ కావాలి, ఈ ఐటమ్స్ కావాలి అని ఫైవ్ సిక్స్ డేస్ వరకు అడిగితే సెవెంత్ డేకి అన్ని ప్రైజెస్ అన్నీ ఫుల్ అమౌంట్ బిల్ చేసి బుక్ చేశాక మళ్ళీ ఫోర్ డేస్కి వచ్చిందనమాట. వచ్చినా కూడా నాకు రెండు త్రీ beads అయితే the three shape beads అయితే మిస్ అయిపోయాయి. హండ్రెడ్ రూపీస్ లాస్ నాకు. అడిగాను నేను, ఇట్లా మిస్ అయిందండి, నేను మర్చిపోయాను, నేను చూసుకోలేదంటే ఎక్కువ క్వాంటిటీ పెట్టేసేసాం కదా వచ్చిందేమో అనుకున్నా, మళ్ళీ లిస్ట్ చెక్ చేశాక టూ టైప్స్ అయితే మిస్ అయ్యాయి అని చెప్పాను. సరే రీఫండ్ చేస్తామన్నారు. టెన్ ఫిఫ్టీన్ డేస్ అడిగాను, రోజు అడిగాను, ఎస్ మ్యామ్ ఎస్ మ్యామ్ అంటారు కానీ అస్సలు రెస్పాండ్ కారు. సరే అండి నాకు ఇంకా కొన్ని beads కావాలి, దాంతోపాటు పెట్టేయండి అని కూడా చెప్పాను. ఆ లిస్ట్ కూడా పెట్టాను, ఫైనల్ ప్రైస్ చేసేయండి, ఫైనల్ బిల్ చేసేయండి అన్నా కూడా ఓకే మ్యామ్ అంటారు, ఫైనల్ బిల్ చేయలేదన్నమాట. చాలా విసుగు వచ్చేసి ఇంకా హండ్రెడ్ రూపీస్ వదిలేసుకున్నాను అనమాట. కానీ ఇందులో నాకు ట్రస్టబుల్ అనిపించింది వెంటనే, అందుకే వీడియో తీసి అయితే పెట్ట పోస్ట్ చేశాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ డీటెయిల్స్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా కమెంట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అయితే కమెంట్ సెక్షన్లో పెడతానన్నమాట. ఇంకోటి ఏంటంటే నేను ఈ బీడ్స్కి లిటరలీ ఒక ఫైవ్ థౌజండ్ పెట్టేసి ఉంటానంటే ఇంతవరకు నా కోసం మాత్రమే డిజైన్ చేసుకున్నాను. నేను చేసుకున్న డిజైన్స్ చూసి నైబర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అలా కాంటాక్ట్ అయ్యి నాతో చేయించుకొని వెళ్ళేవారు అనమాట. నేను ఇంకొంచెం ఒక స్టెప్ ఫార్వర్డ్ వేయాలి అని అనుకుంటున్నాను, దానికి మీ సపోర్ట్ అయితే కావాలండి. మీకు ఎవరికన్నా కొంచెం ఇష్టం ఉంటే చేయించుకోవాలి అంటే నేను తప్పకుండా డిజైన్స్, కలర్ కాంబినేషన్, ఏ డిజైన్ కావాలన్నా, ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా, ఎంత ప్రైస్ కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ రీజనబుల్ ప్రైస్కే చేసి ఇస్తానన్నమాట. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను డీటెయిల్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇంకోటి ఏమంటే నిన్న నేను చేసిన వీడియోకి షార్ట్ పెట్టాను అనమాట. ఆ షార్ట్కి అయితే చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. ఎవరైతే రెస్పాండ్ అయ్యారో, నన్ను ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళకి నిజంగా చాలా చాలా thanks అండి. మీ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. మా నా అలాగే మీరు మీకు ఈ వీడియో ఎంత మాత్రం యూజ్ అవుతుందో కూడా కమెంట్ చేయండి. మీకు నిజంగా నా వీడియోస్ యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మరి కొందరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. లిటరలీ నాకు నార్మల్గా చేయడం వేరు, మళ్ళీ మనము అది చేస్తూ వీడియో చేసి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడం వేరనమాట. ఇంట్లో పిల్లలు పట్టుకొని ఈవినింగ్ ట్యూషన్ చెప్తూ ఇంట్లో పనులు మేనేజ్ చేసుకొని ఇది చేయడం నిజంగా నాకైతే చాలా కష్టమైన మీకోసం చేస్తున్నాను. సో ప్లీజ్ మీకు వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.